ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ 21వ తారీఖు శుక్రవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్లయితే doctor Reddy's labs, Infosys, ICICI bank ADRs నెగిటివ్లో close అవగా విప్రో, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏడీఆర్స్ స్లైట్ గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. మొత్తం మీద ఏడీఆర్స్ నుంచి మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియాకి సంబంధించిన సెక్టార్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్లయితే Nifty media, PSU bank, pharma, realty, IT sector అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా financial services, infrastructure, service sector, auto సెక్టర్లో స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద 60% పైన ఇండియన్ సెక్టార్ బుల్లిష్గా క్లోజ్ అయ్యాయి. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే సౌత్ కొరియా 3.22% నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది, టాప్ లూజర్స్ లిస్ట్లో ఉంది. ఏషియా మార్కెట్ జపాన్ కూడా అండర్ ప్రెషర్లో ఉంది. Europe, Hong Kong, German, China A50 futures, France, Russia అనేది టాప్ లూజర్స్గా ఉండగా లండన్, US markets కొద్దిగా గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. మొత్తం మీద గ్లోబల్గా వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది పరిశీలన చేసినట్టయితే Intel, Cisco, Boeing, Amazon.com అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. టాప్ గెయినర్స్లో Walmart, Procter and Gamble, Travelers, United Health, IBM అనేది కనిపిస్తుంది. US మార్కెట్స్ క్లోజ్ అయిన విధానంలో వీక్నెస్ అనేది కనిపిస్తుంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున యుఎస్కి సంబంధించిన ఇనీషియల్ జాబ్లెస్ క్లెయిమ్స్ అంటే మొట్టమొదటిసారి నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునే వారి సంఖ్య ఈ నంబర్ అయితే ఎక్కువగా పెరిగింది ఫోర్కాస్ట్ చేసిన దానికంటే కూడా. ఇక ఇదైతే రిపీట్ అయింది, సంథింగ్ మిస్టేక్ జరుగుతున్నట్టుంది అక్కడ. ఇక యావరేజ్ అవర్లీ ఎర్నింగ్స్ అంటే గంటకి ఎంత సంపాదిస్తున్నారు అనేది కూడా తగ్గిపోయిందనమాట. ఇక నాన్ ఫార్మ్ పేరోల్ డేటా అయితే పాజిటివ్గా రావడం జరిగింది. ఫిలడెల్ఫియా ఫెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండెక్స్ అంటే ఫ్రెండ్స్ ఫిలడెల్ఫియా అనే ఏరియాలో మ్యానుఫ్యాక్చరింగ్కి డిమాండ్ ఉందా లేదా అనేది సర్వే చేయడం జరిగింది. ఇదైతే నెగిటివ్ నంబర్ ఇచ్చింది. ఇక అన్ఎంప్లాయ్మెంట్ రేట్ అంటే నిరుద్యోగ సమస్య అనేది కొద్దిగా పెరిగింది యూఎస్లో. ఎగ్జిస్టింగ్ హోమ్ సేల్స్ డేటా అయితే పాజిటివ్గా రావడం జరిగింది. ఈరోజు విషయానికి వచ్చేసరికి S&P global వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ PMI data అనేది రిలీజ్ చేస్తారు. అంటే మ్యానుఫ్యాక్చరింగ్కి డిమాండ్ ఉందా లేదా అనే నంబర్ అనమాట. ఇక సర్వీసెస్కి డిమాండ్ ఉందా లేదా అనేది ఈ నెంబర్ కూడా రిలీజ్ చేస్తారు సాయంత్రం 8:15. ఇది వెరీ ఇంపార్టెంట్. ఇక నిన్నటి రోజున ఒకనొక టైంలో US మార్కెట్స్లో హెవీగా సెల్ ఆఫ్ అనేది జరిగింది. అంటే మార్కెట్ బేరిష్గా ఉంది. ఎందుకంటే ఎన్విడియా రిజల్ట్స్ అయితే బయటకు వచ్చేసాయి. ఎన్విడియా రిజల్ట్స్ అనేది ఎక్స్పెక్టేషన్స్ని బీట్ చేసింది. బట్ బ్రాడర్ పిక్చర్లో స్టిల్ కొద్దిగా వీక్ సెంటిమెంట్ అనేది ఉందన్నమాట. ఎనీహౌ డిసెంబర్లో రేట్ కట్ ఉంటుందా ఉండదా అనే దాని మీద కొద్దిగా సందేహాలు అనేది మొదలవుతున్నాయి. సో చాలామంది ఏంటంటే US గవర్నమెంట్ షట్ డౌన్ అనేది జరిగింది. సో డేటా అనేది ఇంకా వాళ్ళకి రాలేదన్నమాట ప్రాపర్గా. ప్రాబ్లీ దీన్ని పోస్ట్ పోన్ చేస్తుందేమో అని చెప్పేసి ఫియర్స్ అయితే రావడం జరిగింది. సో ఈ కారణాల వల్ల US మార్కెట్స్లో నిన్నటి రోజున హెవీగా సెల్ ఆఫ్ అనేది జరిగింది. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవుట్పుట్ నంబర్ అనేది రావడం జరిగింది. సో ప్రస్తుతానికి ఇదైతే చాలా తక్కువ నంబర్ అనేది రిలీజ్ అయింది. ఇక ఈరోజు ఉదయం 10:30 HSBC వాళ్ళు PMI data అనేది రిలీజ్ చేస్తారు. సో దీంట్లో మ్యానుఫ్యాక్చరింగ్కి డిమాండ్ ఉందా లేదా, సో ప్రీవియస్ నంబర్తో పోలిస్తే కొద్దిగా డిమాండ్ తగ్గుతుందని చెప్పేసి ఏది ఈ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్కి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. అయితే సర్వీసెస్కి మాత్రం డిమాండ్ ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ప్రీవియస్గా సర్వీసెస్ నంబరు 58.9, బట్ ఈసారి అందరూ కూడా 59.7 ఇస్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇక ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ మన దగ్గర ఎంత ఉన్నాయి ఆ నెంబర్ కూడా రిలీజ్ అవుతుంది. ఇది very important data. Future and options ఏవైతే స్టాక్స్ ఉన్నాయో ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్ అనేది అనౌన్స్ చేయట్లేదు. ఇక నిఫ్టీ ఫ్యూచర్స్ హీట్ మ్యాప్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే నిఫ్టీలో ఉన్న కంపెనీల్లో ఫ్యూచర్స్ చార్ట్స్ అన్నమాట ఇవి. సో ఐషర్ మోటార్స్ నిన్న టాప్ గెయినర్గా ఉంది. బజాజ్ ఫిన్సర్వ్ కానీ, Bajaj Finance, Reliance, Hero MotoCorp, of course HDFC Bank, Tech Mahindra ఇలా చాలా కంపెనీలు నిన్నటి రోజున గ్రీన్లో క్లోజ్ అయ్యాయి. టాప్ లూజర్స్లో ఇండస్ఇండ్ బ్యాంక్ అనేది కనిపిస్తుంది. Asian Paint, HCL Tech, Titan, ONGC, Tata Steel, Mahindra and Mahindra, TCS అనేది కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద నిన్న క్లోజ్ అయిన విధానంలో మన మార్కెట్స్లో అయితే కొద్దిగా బుల్లిష్ స్ట్రెంత్ అనేది కనిపిస్తుంది. Market wide position limit cross అయిన వాటిలో సమ్మాన్ క్యాపిటల్, సెయిల్ అనేది కనిపిస్తుంది. ఈ రెండిట్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ అనేది ట్రేడ్ చేయకూడదు. క్యాష్ మార్కెట్లో బై సెల్ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ పొజిషన్స్ ఉంటే వాటిని మీరు కావాలంటే హోల్డ్ చేయొచ్చు, లేదంటే ఎగ్జిట్ కూడా అవ్వచ్చు. ప్రాబ్లీ బంధన్ బ్యాంక్, RBL bank అనేది బ్యాన్ లిస్టులోకి వెళ్ళడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక ఫ్యూచర్స్లో బిల్డప్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే long side 37%, short side 35%, significant long 15%, significant short 12%. So మొత్తం మీద ఒక బ్యాలెన్స్డ్గా ఈ యొక్క పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారు. అంటే అగ్రెసివ్ బుల్లిష్గా లేరు, అగ్రెసివ్ బేరిష్గా కూడా లేరు అని చెప్పేసి దీని అర్థం. ఇండివిజువల్ స్టాక్స్లో Power India, Eicher Motors, Cummins India, NBCC, Bajaj ఫిన్సర్వ్లో సిగ్నిఫికెంట్గా long buildup అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. IEX, Mazdock, Cholamandal Finance, SBI Card, CDSL దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తూ ఉంది. ఎవరైతే షార్ట్ చేసారో వాళ్ళు రికవర్ చేస్తున్నారు.
Idea, Biocon, Arrow Pharma, Delhivery, JSW energy దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తుంది. అంటే ప్రైస్ డ్రాప్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ప్రాబ్లీ కొద్దిగా కిందకి వెళ్తుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు. యాంబర్, ఐనాక్స్ విండ్ దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తుంది. అంటే ఎవరైతే లాంగ్స్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అయిపోతున్నారు. నిఫ్టీకి సంబంధించిన ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. సో నిన్నటి రోజునైతే నిఫ్టీ ఫ్యూచర్స్ గ్రీన్లో క్లోజ్ అయింది. మొత్తం మీద based on the price and open interest interpretation ఏం చెప్తుందంటే లాంగ్ బిల్డప్ అనేది చూపిస్తుంది. అంటే ఇంకొంచెం పైకి వెళ్తుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్ట్ చేసి లాంగ్ సైడ్ పొజిషన్స్ క్రియేట్ చేశారని చెప్పేసి అర్థం. ఈరోజు ఎటువంటి ఇండెక్స్లో కూడా ఎక్స్పైరీ అయితే లేదు. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో మొన్నటిదాకా షార్ట్ చేశారు, బట్ ఈసారి లేదనమాట. స్టాక్ ఫీచర్స్, ఇండెక్స్ ఆప్షన్స్, స్టాక్స్లో అన్నింటిలో కూడా బులిష్గా ఉన్నారు. ప్రొపరేటరీ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బులిష్గా ఉన్నారు. స్టాక్ ఫీచర్స్లో బైరిష్గా ఉన్నారు. క్లయింట్ వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్లో బైరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బులిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్లో బైరిష్గా ఉన్నారు. డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో బులిష్గా ఉన్నారు, స్టాక్స్లో కూడా బులిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 284 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తూ ఉంది. డిఐఎస్ ఏమో 824 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఈసారి ఎఫ్ఐఎస్ బై చేసి మార్కెట్కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు, డిఐఎస్ కూడా బై చేసి మార్కెట్కి అయితే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే 1.36% పెరిగిందనమాట. సో ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్లో వోల్టాలిటీ పెరిగిందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ వచ్చేసరికి స్ట్రాంగ్ అవుతుంది. సో ఒక బేస్ అనేది క్రియేట్ అయింది ఇక్కడ. సో ఎనీహౌ ప్రస్తుతానికి అయితే బుల్లిష్గానే ఉంది. Dow Jones industrial average futures నిన్న చాలా వోలటైల్గా ఉంది. సో ఇక్కడ దాకా వెళ్ళింది, ఎగైన్ ఇక్కడ క్లోజ్ అయింది. ప్రస్తుతం సిచ్యువేషన్లో 168 పాయింట్లు పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. నిఫ్టీ విషయానికి వచ్చేసరికి 26,300 అనేది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెలు. దీంట్లో 26,151 అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి 6,000 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 58,967 ఇంపార్టెంట్ సపోర్ట్. సెన్సెక్స్లో 85,359 ఇంపార్టెంట్ సపోర్టు, 85,854 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. GIFTNIFTY అనేది అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున ఇక్కడ క్లోజ్ అయింది గ్రీన్లో, బట్ ఈరోజు ఇక్కడ ఓపెన్ అయిందనమాట. సో దీన్ని మనం గ్యాప్ డౌన్ అంటాం. 68 పాయింట్లు అయితే నెగిటివ్గా ఉంది. నంబర్ విషయానికి వచ్చేసరికి 26,150 దగ్గర GIFTNIFTY ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో 26,220 దగ్గర క్లోజ్ అయింది. సో మొత్తం మీద 70 పాయింట్లు నెగిటివ్గా ఉంది. So based on the GIFT Nifty future మనం గ్యాప్ డౌన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. గోల్డ్ విషయానికి వచ్చేసరికి 1,26,251 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,20,600 అనేది ఇంపార్టెంట్ సపోర్టు. సిల్వర్లో 1,59,504 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 1,53,388 ఇంపార్టెంట్ సపోర్టు. న్యాచురల్ గ్యాస్లో 5,410 ఇంపార్టెంట్ రెసిస్టెన్సు, 5,133 అనేది ఇంపార్టెంట్ సపోర్టు.
న్యాచురల్ గ్యాస్లో 408 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 382 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. బిట్కాయిన్లో 95,168 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 86,443 అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. ఈరోజు Groww, Capillary Technologies, AWL Agri Business, Max Financial Services, TCS, JSW Energy, Zaggle Prepaid ఇవన్నీ కూడా న్యూస్లో ఉన్నాయి. సో వీటిల్లో మనం ఫోకస్ అనేది చేయొచ్చు. ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి యాక్సెస్ చేసి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఒకసారి చూడండి. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. బట్ లోవర్ టైం ఫ్రేమ్లో కొద్దిగా వీక్నెస్ అనేది కనపడుతూ ఉంది. అంటే షార్ట్ టర్మ్లో కొద్దిగా సైడ్ వేస్ ఉందని చెప్పేసి చెప్తూ ఉంది. ఇక నిఫ్టీ 50లో డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అడ్వైస్ చేస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్లో సైడ్ వేస్ అనేది ఇండికేట్ చేస్తూ ఉన్నాయి. మొత్తం మీద మనం చూసినట్టయితే ఏడిఆర్స్ నుంచి మిక్స్డ్ సంకేతాలు ఉన్నాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ అయితే ప్రస్తుతం వీక్గా ట్రేడ్ అవుతున్నాయి. ముఖ్యంగా నిన్నటి రోజున US మార్కెట్స్లో హెవీగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. అయితే GIFTNIFTY ఫ్యూచర్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే ఈరోజు స్లైట్ గ్యాప్ డౌన్ అనేది ఇండికేట్ చేస్తూ ఉన్నాయి. ఎనీహౌ గ్లోబల్ మార్కెట్స్ యొక్క నెగటివ్ సెంటిమెంట్ అనేది ఇండియన్ మార్కెట్స్ మీద పడుతూ ఉంది. సో ప్రస్తుతం సిచ్యువేషన్లో ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర మనం షార్ట్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.